ఫైనల్ 3.3 Update వచ్చింది గైస్. ఇంకెవరికైనా రాకపోతే మీ డివైస్ నేమ్ అండ్ మీకు ఇంకా Update రాలేదే కింద కామెంట్ చేసేసేయండి. ఇంకా ఈ వీడియో 3.3 Update యొక్క ప్రాపర్ గైడ్ అనుకోండి, చాలా క్షుణ్ణంగా, చాలా తేలిగ్గా అండ్ చాలా సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేయడం ఎలా అని అడుగుతున్నారు. చాలా సింపుల్ గైస్, పక్కన న్యూ ఐటమ్స్ కనబడుతుందిగా, క్లిక్ చేయండి. దీంట్లో మనకి బ్యాక్గ్రౌండ్ ఉంటుంది అనమాట 120 టోకెన్స్కి. అండ్ you know tokens ఎలా తెచ్చుకోవాలి అని మీకు తెలిసిందే కదా. సో 120 టోకెన్స్కి 3 డేస్కి ఇస్తున్నారు. I know ఇది అంత వాల్యూ కాదు, బట్ వన్స్ ఒకసారి ట్రై చేయండి. 120 టోకెన్స్కి బ్యాక్గ్రౌండ్ కొత్తగా కనబడుతుంది అనమాట. వన్స్ ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి అయితే చూపించండి, బ్యాక్గ్రౌండ్ చూడటానికి ఇలా ఉంటుంది. అండ్ దాంతోపాటు ఒక చిన్నపాటి అమౌంట్ లాంటిది ఉంటుంది, 10 టోకెన్స్కి ఇస్తున్నారు అనమాట. అండ్ ఇది కూడా కొనండి, ఏముండదు, ఒక చిన్నపాటి బబుల్ ఎగురుతున్నట్టు ఉంటుంది. ఇది ఫస్ట్. ఇంకా మనం ప్రాపర్ గైడ్ అయితే చూద్దాం అనమాట. మీన్ గేమ్లోకి వెళ్ళిపోదాము. గేమ్లో దిగ్గానే ఒక ఫౌంటైన్ కనబడుతుంది, దాంట్లో దూకి ఈత కొట్టచ్చు. అవి పక్కన పెట్టేస్తే కనుక మ్యాప్లో చూసారంటే మనకి టోటల్గా 2 కొత్త లొకేషన్స్ అన్నీ కనబడతాయి. ఫస్ట్ది ఓషన్ ప్యాలెస్, సెకండ్ది చిన్న ప్యాలెస్లు అనమాట. చిన్న ప్యాలెస్లు 5 ఉంటాయి, పెద్ద ప్యాలెస్ ఓషన్ ప్యాలెస్లు 2 ఉంటాయి అనమాట. ఓషన్ ప్యాలెస్ అంటే ఈ Update యొక్క నింబస్ ఐలాండ్. పెద్ద స్టాచ్యూ కనపడిద్ది అనమాట. దాని కింద మనకి ఓషన్ ప్యాలెస్ నీళ్ళ లోపల ఉంటుంది. దిగడం దిగడం మీ నీళ్ళలోకి దూకేయచ్చు. అండ్ దూకిన వెంటనే లోపల చాలా పెద్ద ప్యాలెస్ కనబడుతుంది. అండ్ you know Nimbus island అంటే మనకి చాలా లూట్ ఉంటుంది. మీరు ఒక స్క్వాడ్లు 10 స్క్వాడ్లు వేసుకెళ్ళినా కూడా సరిపడా లూట్ ఉంటుంది అనమాట. సరదా కలెక్ట్ చేసేసుకోవచ్చు. అండ్ ఎనిమిస్ కూడా వస్తుంటారు, అది చూసుకోవాల్సిందే. అండ్ కరెక్ట్గా ఓషన్ ప్యాలెస్ మధ్యలో మనకు ఒక స్పెషల్ ఐకాన్ ఉంటుంది, అదే మన ట్రిడెంట్. ఈ Update యొక్క సూపర్ పవర్ అనమాట. అండ్ ముందుగానే చెప్తున్నాను, ట్రిడెంట్ అనేది మ్యాప్లో ఒక టైమర్ వస్తుంది. ఆ టైమర్ అయిపోయిన తర్వాత దాని చుట్టూ ఉన్న గేట్ ఓపెన్ అవుతుంది. అప్పుడు మాత్రమే ట్రిడెంట్ని తీసుకోవడానికి ఉంటుంది అనమాట. బట్ గుర్తుపెట్టుకొని ఎనిమిస్ మాత్రం మినిమం 2 or 3 squads ఇక్కడే ఉంటారనమాట. చివరి వరకు ఉంటారు. జాగ్రత్తగా వాళ్ళ నుంచి కాపాడుకుంటూ మీరు దాన్ని తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. వన్స్ తీసుకున్నారా దాని పవర్ చాలా ఉంటాయి, అవి తర్వాత చూపిస్తాను. అండ్ ట్రిడెంట్ ఎదురుగా మీకు 2 క్రేట్స్ కనబడతాయి. ఇవి నార్మల్ క్రేట్స్ కాదు, ఇవి చాలా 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 అనమాట. అంత చాలా స్పెషల్ క్రేట్స్ ఇవి. క్రేట్స్లో స్పెషల్ ఏంటంటే మీరు వన్స్ దాని దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేశారంటే మనకి లూట్ అయితే వస్తుందన్నమాట. బట్ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఆఫ్టర్ 20 సెకండ్స్ మళ్ళీ మీరు ఆ క్రేట్ను ఓపెన్ చేయొచ్చు, మళ్ళీ మీకు లెవెల్ 3 లూట్ వస్తుంది. ఇంకో 20 or 25 seconds ఆగిన తర్వాత మళ్ళీ ఇంకోసారి ఓపెన్ చేయొచ్చు, మళ్ళీ మీకు లెవెల్ 3 లూట్ వస్తుంది. అలా మీరు అన్లిమిటెడ్ టైమ్స్ ఈ క్రేట్ని అయితే ఓపెన్ చేయొచ్చు. బాగుంది కదా ఫీచర్. ఇంకా అన్లిమిటెడ్ అనుకోండి. అండర్ వాటర్ ప్యాలెస్ నేను ఇక్కడ క్యాంప్ చేసి కూర్చుంటానంటే అవ్వదు, ఖచ్చితంగా పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళాలంటే స్విమ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి చాలా చోట్ల పోర్టల్స్ ఉంటాయి అనమాట. జస్ట్ పోర్టల్ దగ్గరికి వెళ్ళండి, ఎసెంట్ నొక్కామంటే సరదాగా మనం నీళ్ళ పైకి అయితే వచ్చేస్తాము. ఆగండి, టైం అయితే అయిపోవచ్చింది, ట్రిడెంట్ అయితే ఓపెన్ అయిపోతుంది అనమాట. వెంటనే వెళ్ళి ట్రిడెంట్ అనేది తీసేసుకుంటాను. తీసుకోగానే మనకి లెవెల్ 3 లూట్ చాలా అయితే వచ్చింది, మన స్క్వాడ్కి సరిగ్గా సరిపోయింది. దాంతోపాటు 4 రివైవ్ కార్డ్స్ వస్తాయి అనమాట. మన స్క్వాడ్కి సరిగ్గా సరిపోతాయి, నలుగురికి 4 అంతే. అండ్ then loot తీసుకునేటప్పుడు మీకు చాలా కొత్త ఐటమ్స్ కనబడతాయి, అవి కూడా మనం ల్యాండ్ మ్యాన్కి వెళ్ళినా చూపిస్తాను. ముఖ్యంగా మనకి ఒక స్టింగ్రే బాల్ అయితే కనబడిద్ది అనమాట. స్టింగ్రే బాల్ని తీసుకున్న తర్వాత మనం త్రో చేసామంటే మనకి చిన్నపాటి స్టింగ్రే వచ్చింది, దాన్ని మనం రైడ్ చేయొచ్చు. ఇది సేమ్ ఎలా ఉంటుందంటే అలాడిన్ మోడ్లో కార్పెట్ ఉంది కదా, అలాంటిదే అనుకోండి. దీని ద్వారా మనం నీళ్ళలోకి వెళ్ళొచ్చు, నీళ్ళ బయటికి వెళ్ళొచ్చు, నీళ్ళ పైకి వెళ్ళొచ్చు, ల్యాండ్ మీద కూడా నడపచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు సడన్గా నీళ్ళలో స్విమ్మింగ్ చేస్తూ ఉన్నారు. స్విమ్మింగ్ చేసేటప్పుడు మీరు పైకి వెళ్ళేలోపు మీ లంగ్లో ఉన్న కెపాసిటీ మొత్తం అయిపోయింది అనమాట. ఆ టైంలో బ్యాగ్లో ఉన్న స్టింగ్ రే నొక్కిన వెంటనే మీ ముందు స్టింగ్ రే వచ్చేది, మీరు సరదాగా పైకైతే వెళ్ళిపోవచ్చు. ఇక్కడే ఓషన్ ప్యాలెస్లో ఉండాలంటే కుదరదు, ఎందుకంటే కొందరు అయిన తర్వాత ఒక పెద్ద ఆక్టోపస్ వచ్చింది, దాని గురించి చూపిస్తాను. బట్ ఒక 30 సెకండ్స్ యాడ్ ఉంటుంది. దాని తర్వాత వీడియో పాటు కూర్చున్నాను, ఒక పెద్ద ఆక్టోపస్ వచ్చింది. ఇక్కడ ఏరియాని పగల కొట్టేసి అది వెళ్ళిపోయింది అనమాట. అది వెళ్ళిన వెంటనే ఇక్కడ నీళ్లు ఫిల్ అవడం స్టార్ట్ అవుతాయి. అండ్ ఇక్కడ మనం ఉన్నామంటే విత్ ఇన్ సెకండ్స్లో కిల్ అయిపోతాం. విత్ ఇన్ సెకండ్స్ కాదు, ముందు లంగ్ కెపాసిటీ తగ్గిపోతుంది, తర్వాత హెల్త్ తగ్గిపోతుంది, ఇంకా చిన్నగా కిల్ అయిపోతాం అనమాట. కాబట్టి సరదాగా పైకైతే వచ్చేసేయాలి. పైన నాకు స్టాచ్యూ కనపడింది కదా, స్టాచ్యూకి అటు ఇటు మనకి కొన్ని స్పెషల్ క్రేట్స్ అయితే ఉంటాయన్నమాట. ముందుగా స్టాచ్యూ మధ్యలో ఒక పెద్ద బావి అయితే ఉంటుంది, దాని లోపలికి దూకామంటే సరదాగా విత్ ఇన్ సెకండ్స్లో మనం కిందకైతే వచ్చేయచ్చు. బట్ ఇది మనం అంత ట్రై చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ మనం ఆ బావిలో దూకముందే నార్మల్ నీళ్ళలోకి దూకేసి వచ్చేసేయచ్చు. అండ్ దాని పక్కన మనకి చిన్న జెల్లీ ఫిష్లు కనపడతాయి ఆ స్టాచ్యూ పక్కనే. వాటి మీద జంప్ చేసుకుంటూ వెళ్ళామంటే మనకు ఒక స్పెషల్ క్రేట్ కనబడిద్ది అనమాట. ఈ క్రేట్లో పెద్ద ఐటమ్స్ ఏం లేదు, మరి ఇంత వర్స్ట్గా పెట్టారంటే జస్ట్ ఒక యూఎంపీ దొరికింది అంతే. ఛీ, లూట్లో ఇందాక చాలా ఐటమ్స్ దొరుకుతాయని చెప్పా కదా, వాటిలో ఫస్ట్ ఐటమ్ వాటర్ గ్రెనేడ్. చిన్నపాటి అలాడిన్ గ్రెనేడ్ అనుకోండి. ఇంతకుముందు అలాడిన్ గ్రెనేడ్ త్రో చేసి డాన్స్ చేసేవాడు, ఇది త్రో చేసి ఆ ఎనిమి నీళ్ళలో తేలుతూ ఉంటాడు అనమాట. ఈలోపు మనం వాడిని కిల్ అయితే చేసేయచ్చు. And item number 2 water orb gun. ఇది ఒక చిన్నపాటి హుక్ అనుకోండి, అంటే మనం హుక్స్ చేసి బిల్డింగ్స్ పైన ట్రావెల్ చేసే వాళ్ళం అలాంటిదే అనమాట. త్రో చేసి ఒక చిన్న బాల్ వస్తుంది, దాంట్లోకి వెళ్ళి కూర్చుంటే ఎనిమి ఎంతమంది వచ్చినా కూడా మనం కిల్ చేయలేడు. తర్వాత ఇంకో ఆర్బ్ వేసుకొని దాంట్లోకి మనం అలా ట్రావెల్ చేయడానికి బాగుంటుంది అనమాట. ఇంకో ట్రిక్ నేను కనుక్కున్నది ఏంటంటే, ఫస్ట్ ఒకటి త్రో చేస్తాం కదా, దాని లోపలికి వెళ్ళి కూర్చుంటాము, వెంటనే దాని లోపల నుంచి ఇంకోటి కూడా త్రో చేయొచ్చు. అండ్ దీని నుంచి సప్పని దానికి షిఫ్ట్ అవ్వచ్చు. ఇలా జోన్ వచ్చినప్పుడు కానీ ఎనిమిస్ని తప్పించుకోవడానికి కానీ మనం ఈజీగా సబ్ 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 అని ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట ఈ వాటర్ ఆర్బ్ గన్తో. దీనికి అన్లిమిటెడ్ బుల్లెట్స్ ఉంటే బుల్లెట్స్ అయితే అయిపోవు. ఐటమ్ నెంబర్ 3 స్టింగ్రే మీరు ఆల్రెడీ చూసేశారనమాట. And item number 4 whale escape pod. Escaping bag అనేది గుర్తుందా ఇంతకుముందు, అలాంటిది అనమాట వేల్ ఎస్కేపింగ్ పాడు. మీకు ఇది స్టోర్లో దొరుకుతుంది, స్టోర్లో వెళ్ళి కొనుక్కోండి. అండ్ then మీరు కనుక దీన్ని నేల మీద త్రో చేశారంటే ఒక పెద్ద బబుల్ ఫామ్ అవుతుంది, దాంట్లో వెళ్ళి ఒక 10 సెకండ్లు కూర్చోండి. అండ్ ఒక పెద్ద వేలు మిమ్మల్ని పిక్ చేసుకోవడానికి వస్తుంది గైస్, అది తీసుకెళ్ళి మిమ్మల్ని జోన్లో పడేసిద్ది అనమాట. వేలు మాత్రం చాలా పెద్దది, దాని మీద మీరు వెళ్ళి కావాలంటే కూర్చోవచ్చు, ఎనిమిస్ నుంచి ఎస్కేప్ కూడా అవ్వచ్చు, లేదంటే పైనుంచి ఎనిమిస్ని కూడా కిల్ చేయొచ్చు అనుకుంటా. ట్రై చేసి చెప్పండి ఎనిమిస్ని కిల్ చేయొచ్చో లేదో. ఐటమ్ నెంబర్ 5 ఇంకా ట్రిడెంటే గైస్. దీంతో మనం ఎనిమిస్ని 1 షాట్ 1 కిల్ అయితే చేసేయచ్చు. అండ్ then దీనికి కూడా సూపర్ పవర్ అయితే యూస్ చేయొచ్చు అనమాట. సూపర్ పవర్ ఏంటో తెలుసు కదా, దీని ద్వారా మనం టార్నేడోస్ అయితే క్రియేట్ చేయొచ్చు. జస్ట్ క్లిక్ చేసామంటే విత్ ఇన్ 3 సెకండ్స్లో ఒక పెద్ద టార్నేడో వచ్చింది, నేల మీదే వచ్చింది. దీన్ని మనం రైడ్ కూడా చేయొచ్చు అనమాట, ఒక వెహికల్ని రైడ్ చేస్తున్నట్టు. ఓ 30 సెకండ్స్ పార్ట్ మాత్రమే ఉంటుంది. దీన్ని మనం తీసుకెళ్ళి ఎనిమీస్ కానీ వెహికల్స్ కానీ అన్నింటినీ గుద్దిపడేయచ్చు. దగ్గరకు వచ్చారంటే వాళ్ళు గిర్రా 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 చుట్టేసిద్ది అనమాట, వాళ్ళు కిల్ అయిపోవడం ఇంకా ఆల్మోస్ట్. ఇలా మనం 3 టైమ్స్ అయితే ఈ ట్రిడెంట్ యూస్ చేయొచ్చు, ఒకేసారి మూడింటిని కూడా వేయొచ్చు అనమాట. అండ్ ఫైనల్ జోన్స్లో మాత్రం వేరే లెవెల్ క్రియేట్ చేయొచ్చు దీంతో. బట్ ప్రాబ్లం ఏంటంటే ట్రిడెంట్ని మనం 3 టైమ్స్ యూస్ చేయాల్సి ఉంటుంది. 3 టైమ్స్ తర్వాత కుదిరితే పడేయాలి, లేదంటే మడిసి బ్యాగ్లో పెట్టుకోవాలి తప్ప దీనివల్ల ఎటువంటి యూజ్ ఉండదు అనమాట. అండ్ నెక్స్ట్ మ్యాప్లో తిరిగేటప్పుడు మీకు చాలా చోట్ల చిన్న ఐకాన్స్ కనబడతాయి. ఐకాన్స్ ఏంటో కాదు, అక్కడ మనకు పెద్ద water barrage, water carrier, water dam something ఏదో ఒకటి అయితే ఉంటుంది గైస్. ఒక బిల్డింగ్ చుట్టూ నీళ్ళతో ప్రొటెక్షన్ ఉంటుంది అనమాట. దగ్గరికి వెళ్ళి ఓపెన్ కొట్టారంటే నీళ్ళు పోతాయి. అండ్ లోపల మీకు ఒక క్రేట్ ఉంటుంది, ఆ క్రేట్లో లూట్ ఉంటుంది. బట్ లూట్ అంతగా ఏం బాగోదులే. ఇప్పటి వరకు ఓషన్ ప్యాలెస్ చూశారు. నెక్స్ట్ చిన్న ఓషన్ ప్యాలెస్లు ఉన్నాయి కదా, ఇవి 5 ఉంటాయి అనమాట మ్యాప్ మొత్తం మీద. ఇక్కడే ఉంటుందో చూపిస్తావదండి. ఇది ఒక పెద్ద ఏరియా గైస్, చిన్నపాటి మినీ ఏరియా అనుకోండి. ఇక్కడ కూడా చాలా లూట్ ఉంటుంది. దాంతోపాటు మనకు ఒక స్పెషల్ బిల్డింగ్స్ ఉంటాయి అనమాట. 2 బిల్డింగ్స్ అయితే ఉంటాయి. ఈ బిల్డింగ్స్ లోపల ఏముండిద్ది అంటే ముందుగా ఒక వాటర్ గేట్ ఉంటుందన్నమాట. అండ్ ఆ గేట్ ఎదురు మనకు చిన్నపాటి పిల్లర్ ఉంటుంది. ఆ పిల్లర్ దగ్గరికి వెళ్ళి మనం ఓపెన్ కొట్టామంటే వితిన్ సెకండ్స్లో పజిల్ సాల్వ్ అవుతుంది. అండ్ ఆ గేట్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. లోపల ఒక పెద్ద భూగర్భం జలమే ఉంటుందన్నమాట. I mean చిన్న బావి లాంటిది ఉంటుంది. దాని లోపలికి దూకండి. దూకి కొంచెం ముందుకుంటూ ఈదుకుంటా ఈదుకుంటా ముందుకెళ్ళండి. అక్కడ మనకు మళ్ళీ ఒక పెద్ద ఏరియా కనబడుతుంది చూసారా, ఎంత పకడ్బందీగా పెట్టారు వీళ్ళు. అండ్ ఇక్కడ ఒక పెద్ద గేట్ ఉంటుంది గైస్. గేట్ ఓపెన్ చేయాలంటే టోటల్గా 6 పిల్లర్స్ని యాక్టివేట్ చేయాలన్నమాట. ఆల్రెడీ 4 పిల్లర్స్ యాక్టివేట్లో ఉన్నాయి. అండ్ ఇంకో 2 పిల్లర్స్ ఉంటాయి కదా, వాటిని మీరు యాక్టివేట్ చేయాలి. చుట్టూ పిల్లర్స్ ఉంటే వెళ్ళండి, అక్కడికి వెళ్ళగానే యాక్టివేట్ నొక్కండి. అండ్ సరదాగా 6 పిల్లర్స్ యాక్టివేట్ అయిన తర్వాత గేట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇంత చేసి వచ్చాము, లోపల ఏమన్నా ఉండిద్దాం అనుకుంటే ఏముండదు. జస్ట్ ఒక 3 క్రేట్స్ ఉంటాయి అనమాట. జస్ట్ వాటిని ఓపెన్ చేసామంటే వాళ్ళు లెవెల్ 3 లూట్, ఒక ఇద్దరికి సరిపడా వాళ్ళు ముగ్గురికి సరిపడా లూట్ అయితే దొరుకుతుంది. ఇక్కడ నుంచి కావాలంటే మీరు మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోవచ్చు, లేదా సరదాగా పక్కన గేట్ ఉంటుందన్నమాట, చిన్నపాటి పోర్టల్ ఉంటుంది. దాంట్లోకి వెళ్తే సరదాగా మిమ్మల్ని సేఫ్ జోన్లో తీసుకెళ్ళిద్ది. And main map ocean palace ఉంది కదా, దాంట్లో కూడా గేట్లు ఇలాంటి 5-6 ఉంటాయి అనమాట. కరెక్ట్గా మ్యాప్లో కనబడుతున్నాయి కదా. మీకు నచ్చిన పోర్టల్ దగ్గరికి వెళ్ళి మీరు సరదాగా నీళ్ళలో ఈదుకోకుండానే సేఫ్ జోన్లోకి వచ్చి పడచ్చు. ఫైనల్గా ఫైనల్ జోన్స్ అప్పుడు మనకు ఒక స్పెషల్ క్రేట్ భూమి నుంచి కదా ఆకాశం నుంచి భూమి మీదకి వచ్చింది అనమాట. చుట్టూ ఆకాశంలో చూడండి తిరుగుతూ తిరుగుతూ కిందకైతే వేసిద్ది. యాక్చువల్గా అది షీషెల్ లాగా ఉండిద్ది, ఒక చిప్పలాగా ఉంటుంది. దాని లోపల మనకి భారీ లూట్ అయితే ఉంటుందన్నమాట. దీంతో పాటు మనకి నార్మల్ డ్రాప్స్ కూడా పడుతుంటాయి, బట్ ఇది ఒక స్పెషల్ లూట్ అనుకోండి. సో 3.3 Update యొక్క ఫుల్ మీకు నాలెడ్జ్ ఇచ్చాను అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్ చేశాను, బట్ ఇది మీ అందరికీ ఇప్పుడు Update వచ్చిన తర్వాత చేస్తే బాగుంటుందని ఇప్పుడైతే చేస్తున్నాను అనమాట. అండ్ ఈ మోడ్లో more than 100 tips and tricks అయితే ఉన్నాయన్నమాట. సూన్ వాటి మీద కూడా వీడియోస్ రాబోతున్నాయి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇంకోటి మెయిన్ 7 చికెన్ డిన్నర్ ఛాలెంజ్ అయితే వచ్చింది. డ్రాగన్ బాల్ జీ మోడ్లో మనం ఆడాం కదా 7 చికెన్ డిన్నర్ ఛాలెంజ్. వరుసగా 7 చికెన్ డిన్నర్స్ కొట్టామంటే మనకు ఒక అచీవ్మెంట్ వస్తుంది. అది మళ్ళీ ఈ అప్డేట్లో కూడా తీసుకొచ్చారు. దాని గురించి కూడా ఒక ప్రాపర్ వీడియో చేస్తాను. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి ఉంచారంటే కనుక ఏ వీడియో వచ్చినా కూడా మీకు ముందుగా Update వచ్చేస్తాయి. I mean like కాదు బెల్ కదా, ఓకే బెల్ అయినా ఆన్ చేసుకొని ఉంచుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ వచ్చింది. అండ్ వచ్చిన ప్రతి వీడియోస్ చూడండి గైస్, మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తీసుకొస్తుంటాను. అండ్ అంతే గైస్, ఇక బాయ్ ఉంటా.